మిషనరీగా వచ్చిన విలియం కేరీ గారు అన్నారు కదా, "Do great things and expect great things from the Lord" అన్నారు. మనము ఆ గొప్ప దేవుని కొరకు గొప్ప కార్యాలు చేసేవారముగా, అంటే ఏదోటి నేను సా చేయాలి దేవుని కొరకు, నా జీవితంలో నేను ఏదోటి దేవునిని మహిమపరిచేది, నన్ను బట్టి దేవుడు ఆనందంగా ఉండేది నేను చేయాలి అనబడే ఆలోచన మనలో ఉండాలి. మీ తల్లిదండ్రులైన వారిని మిమ్మల్ని బట్టి సంతోషించాలని మీరు చూస్తారు. అలాగే ఈ రోజున మీ జీవితాలను బట్టి పరమందున్న దేవుడు సంతోషపడేలాగా సైనికునిగా, అపవాది యొక్క శిరస్సును చితుగద్రొక్కే బలమైన సైనికులుగా ఈ కార్యక్రమం ద్వారా మీలో ప్రతి ఒక్కరూ తయారు చేయబడి టెక్కెములెత్తిన సైన్యము వలె భ- అపవాదికి భయము పుట్టించే వారిగా దేవుడు మనల్ని తయారు చేయును గాక. ఆమేన్.